సీత డిటెక్టివ్ లాగా రామ్ రూమ్లోకి వెళ్ళి రామ్ రూమ్ అంతా కూడా వెతుకుతూ ఉంటుంది. అప్పుడు రామ్ సీత దగ్గరకు వచ్చి, సీత, అమ్మ హత్య జరిగింది హాల్లో, నువ్వేమో నా రూమ్ వెతుకుతున్నావేంటి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. మామ, హత్యకు ముందు ఏం జరిగిందో నాకైతే తెలియదు కదా, అత్తమ్మ ప్రాణభయంతో పైన రూమ్లోకి వచ్చిందేమో, లేకపోతే మర్డర్ చేయాలనుకున్నవాడు పైన ఉన్నాడని చెప్పి అత్తమ్మ మెట్ల మీద నుంచి కిందకు పరిగెత్తిందేమో, అందుకే ఆధారాలు వెతుకుతున్నాను మామ అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. ఇంకా సీత రూమ్ అంతా కూడా వెతుకుతూ కింద పడిపోబోతూ ఉంటే రామ్ సీతను గట్టిగా పట్టుకుంటాడు. ఇద్దరు కూడా ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఏంటి సీత ఇది అని చెప్పి రామ్ కాసేపటికి అంటూ ఉంటాడు. నువ్వే కదా మామ నన్ను పట్టుకుంది అని చెప్పి సీత అంటుంది. నువ్వు కింద పడిపోబోతుంటే పట్టుకోకుండా ఏం చేయను అని చెప్పి రామ్ అంటాడు. నాకు అర్థమైంది, నువ్వు ఇక్కడికి ఎంక్వైరీ కోసం కాదు సీత వచ్చింది, నన్ను చూడటం కోసం అంతే కదా అని రామ్ అంటాడు. నీకెలా తెలిసిపోయింది మామ అని చెప్పి సీత అంటుంది. నీ గురించి నాకు కాకపోతే ఇంకెవరికి తెలుస్తుంది సీత అని రామ్ అడుగుతూ ఉంటాడు. సర్లే మామ, మనలో మన మాట, ఈ డ్రెస్ నాకు ఎలా ఉంది అని సీత అడుగుతూ ఉంటుంది. ఏమో నాకేం తెలుసు అని చెప్పి రామ్ అంటాడు. సర్లే మామ, నన్ను రూమ్ అంతా కూడా వెతకనివ్వు అని చెప్పి సీత భూతద్దంలో చూస్తూ రామ్ రూమ్ అంతా కూడా వెతుకుతూ ఉంటుంది. ఇదంతా మహాలక్ష్మి అర్చన చాటుగా ఉండి చూస్తూ ఉంటారు. మహా, ఈ సీత రామ్తో రొమాన్స్ చేయడానికే వచ్చినట్టుంది అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. నాకు కూడా అదే అనిపిస్తుంది అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సీత అంటే రామ్కి ప్రేమ ఉన్నా కూడా రామ్ మాత్రం సీతను దూరమే పెడుతున్నాడు అర్చన అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సీత, రూమ్ అంతా వెతకటం పూర్తయింది కదా, ఇంకా పద వెళ్దాం అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. ఇక రామ్ సీత ఇద్దరు కూడా కలిసి కిందికి వస్తారు. ఏంటి సీత, ఏమైనా ఆధారాలు దొరికాయా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. అదేమైనా ఆధారాల కోసం వచ్చిందా ఏంటి మహా అలా అడుగుతున్నావు? అది రామ్తో రొమాన్స్ చేయడానికే కదా వచ్చింది అని అర్చన అంటుంది. ఇక మీదట సీత ఈ ఇంటికి రాకుండా చేస్తాను, చూస్తూ ఉండు అర్చన అని మహాలక్ష్మి అంటుంది. ఏంటి సీత, నిన్నే అడిగేది, ఏమైనా ఆధారాలు దొరికాయా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఆధారాలు ఏమీ దొరకలేదు అని చెప్పి సీత అంటూ ఉంటుంది. నువ్వు వచ్చింది ఆధారాల కోసం కాదని రామ్ కోసమేనని మాకు అర్థమైంది సీత అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సీత, నీ మేనత్త సుమతి చావుని అడ్డు పెట్టుకొని రామ్ కోసం వస్తావా, నీకు సిగ్గుగా లేదా అని చెప్పి జనార్దన్ అంటాడు. సీతకి సిగ్గు లాంటివి ఉన్నాయా అన్నయ్య? సీత తను అనుకున్నది చేయటం కోసం దేనికైనా వెనకాడదు అని చెప్పి గిరి అంటాడు. ఇక్కడ ఆధారాలు దొరకలేదు అని చెప్పాను, కానీ నా దగ్గర ఆధారం ఉంది అని సీత అంటుంది. ఆధారం నీ దగ్గర పెట్టుకొని ఇల్లంతా ఎందుకు వెతికావు సీత అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. నా దగ్గర ఉన్న ఆధారానికి ఏమైనా క్లూ ఇక్కడ దొరుకుతుందేమోనని వెతికాను అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. నీ దగ్గర ఏం ఆధారం ఉంది సీత అని చెప్పి రామ్ అంటాడు. సుమతి అత్తమ్మ చనిపోవడానికి ముందు జరిగిందంతా కూడా ఈ సీసీ ఫుటేజ్లో ఉంది మామ, చూడు అని చెప్పి సీత చెప్తుంది. ఈ సీసీ ఫుటేజ్ని వెంటనే టీవీకి కనెక్ట్ చేయి మామ అని చెప్పి సీత చెప్తుంది. ఇక రామ్ టీవీకి కనెక్ట్ చేస్తాడు. అప్పుడు సుమతి ప్రాణభయంతో పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. అదంతా కూడా సీసీ కెమెరాలో కనిపిస్తూ ఉంటుంది. అది చూసి రామ్ బాధపడుతూ ఉంటాడు. జనార్దన్ షాకింగ్గా అలానే చూస్తూ ఉంటే గౌతమ్, మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటారు.
సుమతి అత్తమ్మ ప్రాణభయంతో బయట నుంచి ఇంట్లోకి పరిగెత్తుకుంటూ వచ్చింది. సీసీ ఫుటేజ్లో కనిపిస్తుంది. ఆ రోజు అమ్మవారి జాతర జరుగుతుంది. అత్తమ్మను మర్డర్ చేయాలనుకున్నవాడు జాతర దగ్గర నుంచి అత్తమ్మను పరిగెత్తిస్తూనే ఉన్నాడు. అత్తమ్మ ఆ ప్రాణ భయంతోనే ఇంట్లోకి పరిగెత్తుకుంటూ వచ్చింది. అత్తమ్మ గట్టిగా అరవటంతో నిద్రపోతున్న నేను స్పృహలోకి వచ్చి కిందికి పరిగెత్తుకుంటూ వచ్చేసరికి అత్తమ్మ పొట్టలో కత్తి ఉంది. కత్తిని తీస్తూ ఉన్న సమయంలో మీరు వచ్చారు. మీరు నేనే హత్య చేశా అనుకున్నారు. అత్తమ్మ కడుపులో కత్తి తీస్తుంటే అత్తమ్మ నన్ను చూసి భయపడాలే కానీ తను ఏదో చెప్పాలని ఎందుకు ప్రయత్నిస్తుంది? అత్తమ్మ చనిపోయే ముందు కూడా సీత నన్ను కత్తితో పొడవలేదు అని చెప్పబోయి ప్రాణాలు వదిలేసింది. కానీ మీరంతా నన్ను అపార్థం చేసుకొని నేనే అత్తమ్మను కత్తితో పొడిచా అన్నారు అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. ఏంటి సీత అలా అని చెప్పి ఈ సిసి ఫుటేజ్ తీసుకెళ్ళి మీ నాన్న మాకు చూపించమని చెప్పారా? ఎంతైనా పోలీసు బుద్ధి కదా మహా, అదే అయి ఉంటుంది అని చెప్పి అర్చన చెప్తుంది. ఈ సీసీ ఫుటేజ్ చూపిస్తే నువ్వు హత్య చేయలేదు, నువ్వు ఎలాంటి తప్పు చేయలేదని మేమందరం నమ్ముతామని మీ నాన్న అనుకున్నాడా సీత అని చెప్పి గిరి అంటాడు. సుమతి ఆంటీని సీతే చంపింది. ఆధారాలు దొరకకుండా ఉండటం కోసమే ఇలాంటి పిచ్చి పిచ్చి ఆధారాలన్నీ తీసుకొస్తుంది అని గౌతమ్ అంటాడు. ఇక అందరూ మాట్లాడింది చాలు, ఆపుతారా? మనం అమ్మ చనిపోయిన తర్వాత పోలీస్ కంప్లైంట్ ఇచ్చి వదిలేశాము. కానీ సీత ఎంతో కష్టపడి ఆధారాలు సంపాదించింది. అలాంటి సీతను అప్రిషియేట్ చేయాల్సింది పోయి అందరూ కలిసి నోటికొచ్చినట్టు మాట్లాడతారా అని చెప్పి రామ్ అంటాడు. సీత, నేను నిన్ను అప్రిషియేట్ చేస్తున్నాను. అమ్మను చంపాలని చూసింది నువ్వు కాదు, ఈ సీసీ ఫుటేజ్ చూస్తుంటే నాకు అర్థమవుతుంది అని రామ్ అంటాడు. అవును మహా, సీతకు తన మేనత్త సుమతిని చంపాల్సిన అవసరం లేదు కదా అని చెప్పి జనార్దన్ అంటాడు. సీత, కానీ అమ్మను చంపాలనుకున్న హంతకుడు ఎవరో ఈ సీసీ ఫుటేజ్లో కనిపించట్లేదు కదా అని చెప్పి రామ్ అంటాడు. ఈ ఫుటేజ్లో ఇంతవరకు మాత్రమే ఉంది, పక్కన ఉన్న సీసీ ఫుటేజ్లు సెర్చ్ చేస్తే ఏమైనా ఆధారాలు దొరుకుతాయేమో మామ అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. సీతమ్మ మజాక, హంతకుడు ఎవరో తెలుసుకోవడానికి చాలా దగ్గరలో ఉంది అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు. అవును మహా, సీత గౌతమ్ని కనుక్కోవడానికి చాలా దగ్గరలో ఉంది. సీత గౌతమ్కి సంబంధించిన ఆధారాలు కనిపెట్టిస్తుందేమో అని మహాలక్ష్మికి అర్చన చెప్తూ ఉంటుంది. వాడు గౌతమ్ ఆధారాలు ఎప్పటికప్పుడు పారేస్తూ ఉంటాడు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఆధారాలు పారేస్తాడా? నిజంగా నీ కొడుక్కి బాగా ట్రైనింగ్ ఇచ్చావు మహా అని అర్చన చెప్తూ ఉంటుంది. సీత, నువ్వు ఇలానే అమ్మ కేసు గురించి ఎంక్వైరీ చెయ్యి, అతి త్వరలోనే నీకు ఆ హంతకుడెవరో తెలుస్తాడు అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. త్వరలోనే ఆ హంతకుడెవరో తెలుసుకొని ఆ హంతకుడిని ఉరికమ్మ ఎక్కిస్తాను మామ, సుమతి అత్తమ్మ ఆత్మకు శాంతి కలిగిస్తాను అని సీత చెప్తూ ఉంటే, సరే సీత ఇక నువ్వు బయలుదేరు అని చెప్పి రామ్ అంటాడు. ఇక సీత వెళ్తూ ఉంటే రామ్ కూడా వెనకే వెళ్తాడు. ఇక సీత కాస్త దూరం వెళ్ళిన తర్వాత, హలో డిటెక్టివ్ గారు ఒక నిమిషం ఆగండి అని చెప్పి రామ్ అంటాడు. ఏంటి మామ అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది. ఎంక్వైరీ బాగా చేశారు, కంగ్రాచులేషన్స్ అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. ఉత్తి కంగ్రాచులేషన్సేనా, ఏం లేవా అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది. ఏం కావాలి సీత అని చెప్పి రామ్ అంటాడు. ఫీజు కావాలి అని చెప్పి సీత అంటుంది. ఇక రామ్ భుజాలపై తట్టుతూ కంగ్రాచులేషన్స్ అని చెప్పి చెప్తూ ఉంటాడు. సరిపోతుందా సీత అని రామ్ అడుగుతూ ఉంటే ఈ పక్కన కూడా తట్టు మామ అని చెప్పి సీత అంటుంది. ఇక రామ్ రెండో భుజంపై కూడా తడతాడు. బుగ్గలపై, నుదుటిపై, చిన్పై అన్ని చోట్ల కూడా తట్టు మామ అని చెప్పి సీత చెప్తూ ఉంటే అన్ని చోట్ల కూడా తట్టి సీతను అప్రిషియేట్ చేస్తూ ఉంటాడు. ఏంటి మామ తట్టమన్నాను కదా అని చెప్పి ఎక్కడ పడితే అక్కడ తట్టేస్తున్నావు అని సీత అంటూ ఉంటుంది. సరే సీత, చాలా బాగా ఎంక్వైరీ చేశావు. అతి త్వరలోనే హంతకుడెవరో తెలుస్తాడు. అలాగే నీ పైన పడ్డ నేరం కూడా తప్పు అని రుజువు చెయ్యి. నువ్వు అతి త్వరలో ఈ ఇంటికి రావచ్చు అని రామ్ చెప్తూ ఉంటాడు. మామ, ముందు నా ఫోకస్ అంతా కూడా అత్తమ్మ మర్డర్ విషయం పైనే ఉంది. ఆ తరువాత నా గురించి నేను ఆలోచించుకుంటాను అని సీత చెప్తూ ఉంటే, సరే సీత, నేను చేయాల్సిన పని నువ్వు చేస్తున్నావు, అందుకు నాకు సంతోషంగా ఉంది అని రామ్ చెప్తూ ఉంటాడు. నువ్వు చేస్తే ఒకటి, నేను చేస్తే ఒకటా మామ అని చెప్పి సీత అంటుంది. ఇక ఇదంతా మహాలక్ష్మి అర్చన దూరం నుంచి చూస్తూ ఉంటారు. మహా, చూసావా, రామ్ పైకి మాత్రం నీ మాట విన్నట్టు నటిస్తున్నాడు, కానీ ఆ సీతతో రొమాన్స్ చేస్తున్నాడు. సీత నిజంగానే గౌతమ్కి దగ్గరగా వచ్చేసింది మహా, గౌతమ్ దొరికిపోతాడేమో అని అర్చన మహాలక్ష్మికి చెప్తూ ఉంటుంది. సరే మామ, నేను బయలుదేరుతాను అని చెప్పి సీత రామ్తో చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రామ్ కూడా అలానే ఇంట్లోకి వచ్చేస్తాడు. ఇక మరోవైపు గౌతమ్ రూమ్లోకి వెళ్ళి సీత నిజంగానే చాలా దగ్గరకు వచ్చేసింది, సీతను తక్కువ అంచనా వేశాను అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక అప్పుడే రేఖ గౌతమ్ రూమ్లోకి వెళ్ళి, ఏంటి గౌతమ్, సుమతి ఆంటీని చంపింది నువ్వేనని బయటపడుతుందని కంగారు పడుతున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. సుమతిని నేనెందుకు చంపాను అని చెప్పి గౌతమ్ అంటాడు. నువ్వే చంపావు, తాగిన మైకంలో నాతో చెప్పావు అని రేఖ చెప్తూ ఉంటుంది. నోర్మోయ్, నా కొడుకు గౌతమ్ అలాంటి తప్పులు ఎప్పటికీ చేయడు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. మీ కొడుకా అని రేఖ అడుగుతూ ఉంటే మా అక్క కొడుకు అని మహాలక్ష్మి అంటుంది. గౌతమ్ మీ కొడుకేనని నాకు తెలుసు మహాలక్ష్మి గారు, అంతేకాదు సుమతిని చంపింది గౌతమ్ అని తెలుసు, రామ్ సీతలపై అటాక్ చేశాడని కూడా తెలుసు అని రేఖ చెప్తూ ఉంటుంది. ఇవన్నీ నీకెలా తెలుసు అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇంకా ఏం తెలుసు నీకు అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా మీ అబ్బాయి గౌతమే నాలుగు పెగ్గులు లోపల వేయగానే నిజాలన్నీ బయటికి కక్కేస్తాడు అని రేఖ మహాలక్ష్మికి చెప్తూ ఉంటుంది. సారీ పిన్ని అని గౌతమ్ చెప్తాడు. చేయాల్సిందంతా చేసి సారీ చెప్తే సరిపోతుందా అని మహాలక్ష్మి అంటుంది. ఇన్ని విషయాలు తెలిసి గౌతమ్ గడిని ఎందుకు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు అని అర్చన అడుగుతూ ఉంటుంది. మీలో జాయిన్ అయిపోదామని అని రేఖ అంటుంది. మాలో జాయిన్ అవుతావా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటే నా తెలివితేటలను ఉపయోగించి మిమ్మల్ని కోటీశ్వరుల్ని చేసి నేను కూడా కోటీశ్వరాలను అవ్వాలనుకుంటున్నాను అని రేఖ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే చలపతి ముందు గౌతమ్ గడు వెళ్ళాడు, తర్వాత రేఖ వెళ్ళింది, తర్వాత మహాలక్ష్మి అర్చన వెళ్ళారు. వీళ్ళంతా ఏం మాట్లాడుకుంటున్నట్టు ఒక కన్ను వేద్దాం అని చెప్పి చలపతి మనసులో అనుకొని మహాలక్ష్మి అర్చన ఉన్న రూమ్ దగ్గరికి వస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.